మియాపూర్ ఆల్విన్ కాలనీలో ఏఐసీసీ అధినేత్రి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ డెలిగేట్ సత్యనారాయణరావు హాజరై కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు దేశంలో అనేక కార్యక్రమాలు చేశామన్నారు. తెలంగాణ వచ్చిందంటే దానికి కారణం సోనియా గాంధీ అని సత్యనారాయణరావు అన్నారు. ముఖ్యంగా పేద ప్రజల కోసం ఉపాధి హామీ వంటి కార్యక్రమాలు చేసి పేదవారి గుండెల్లో స్థానం సంపాదించుకున్న ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిదే అన్నారు. రాగల రోజుల్లో తెలంగాణలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కబీర్ కౌశల్, సమీర్ కౌశల్ తదితరులు పాల్గొన్నారు.
నేటి కరెన్సీ రాజకీయాల క్రీడలో సోనియా గాంధీ త్యాగఫలాలు అందుకోగలిగినప్పటికీ తెలంగాణ సమాజం కానీ తెలంగాణ ప్రజలు కానీ త్వరలోనే మేలుకొని సోనియా గాంధీ గారి యూపీఏ ప్రెసిడెంట్గా తీసుకొచ్చిన చట్టం. నాలుగో బిల్లు ఫుడ్ సెక్యూరిటీ, ఆహార భద్రత బిల్లు. నేను ఈ నా ఈ బిల్లు గురించి ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ బిల్లు తీసుకురావడమే కాక మీరు ఇటువంటి చాలా ఉన్నాయి బిల్లుని చెప్పాల్సి. కాంగ్రెస్ పార్టీలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వచ్చిన ఈ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ భారతదేశాన్ని సుమారుగా అరవై సంవత్సరాల మీదుగా ఏలిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ బిల్లు గురించి చెప్పడానికి ప్రత్యేకత ఏంటంటే, ఈ మీరు ఈ కాంగ్రెస్ పార్టీ ఏది చేసినా ఏ పని చేసినా ఒక సంకుచిత భావజాలంతో ఎప్పుడూ చేయదు. ఏ బిల్లు చూసినా ఇది.